మన దేశంలో జరిగిన ఎన్నో సంఘటనలు, మన కళ్ళ ముందే జరుగుతున్న అనేక మార్పులు, ఇవన్నీ శతాబ్దాల ముందే ఎవరో ఒక మహాయోగి రాసి పెట్టారని చెబితే మీరు నమ్ముతారా? బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలిస్తారు అని, ఒక మహిళ దాదాపు పదహారు సంవత్సరాలు దేశాన్ని ఏలుతుంది అని, తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతాయని, మనుషులు లేకుండా మాటలు వినిపిస్తాయని, ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయని, ఇవన్నీ ముందే చెప్పిన మహాజ్ఞాని ఎవరో కాదు, ఆయనే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. వెయ్యి ఆరు వందల ఎనిమిది సంవత్సరాల్లో సరస్వతి నదీ తీరంలోని బ్రహ్మానందపురం దగ్గర విశ్వ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన పరిపూర్ణ యాచార్యుల వారికి శ్రీమతి ప్రకృతాంబరకు జన్మించారు బ్రహ్మంగారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయిన ఆయన అత్రిముని ఆశ్రమంలో పెరిగారు. తరువాత వీరభోజయాచార్యులు, వీరపాపమాంబ దంపతులు ఆయనను దత్తత తీసుకుని వీరబోట్లయ్య అని నామకరణం చేశారు. బాల్యములోనే వేదాలు, శాస్త్రాలు, మంత్ర విద్యలు అద్భుతంగా నేర్చుకొని పదకొండవ ఏటే కాళికాంబ సప్తశతి వంటి గ్రంథాన్ని రచించారు. పదమూడు సంవత్సరాల వయసులోనే ఈ ప్రపంచం మొత్తాన్ని చూసి ప్రజలకు ధర్మబోధ చేయాలనే సంకల్పంతో దేశాయాటన మొదలుపెట్టారు. గ్రామం గ్రామం తిరుగుతూ జ్ఞానం, భక్తి, ధర్మాన్ని బోధించారు. యాగంటి ప్రాంతాల్లో గుహలో కూర్చొని తాళపత్రాలపై కాలజ్ఞానం అనే మహా గ్రంథాన్ని రచించడం ప్రారంభించారు. అచ్చమాంబ అనే భక్తురాలు ఆయన మహిమను గుర్తించి శిష్యురాలిగా మారింది. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో వేలాది సంఘటనల గురించి ఉంది. అందులో చాలా ఈ రోజు నిజమయ్యాయి. తెల్లవాళ్లు భారతదేశాన్ని పాలిస్తారు అని చెప్పారు. నిజంగానే బ్రిటిషర్స్ మన దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు పాలించారు. ఒక అమ్మ దాదాపు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. ఇందిరాగాంధీ గారు దాదాపు అంతేకాలం భారతదేశాన్ని పాలించారు. తెర మీద బొమ్మలు గద్దెరెక్కుతాయంటే యాక్టర్స్ రాజకీయాల్లోకి వస్తారని అర్థం. ఎన్టీఆర్ గారు, ఎన్జీఆర్ గారు ముఖ్యమంత్రులయ్యారు. ఎద్దు లేకుండా బండ్లు నడుస్తాయంటే ఈ రోజు మనం వాడుతున్న కార్లు, బైక్స్. మనుషులు లేకుండా మాటలు వినిపిస్తాయంటే ఫోన్లు, రేడియోలు, టీవీలు. శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు అనేక మంది చనిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆ కాలాల్లోనే ప్రపంచ యుద్ధాలు జరిగాయి. కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈశాన్యమున విషగాలి పుట్టి ప్రజలు చనిపోతారు అని చెప్పారు. భోపాల్ గ్యాస్ లీక్ ప్రమాదం దీనికి ఉదాహరణ. ఆకాశాన పక్షి వాహనాలు కూలి ప్రజలు చనిపోతారు అన్నారు. ఈ రోజు విమాన ప్రమాదాలు మనం చూస్తూనే ఉన్నాం. భారతీయులు పరధర్మాన్ని ఆచరిస్తారు, స్వధర్మాన్ని వదిలేస్తారు అన్నారు. ఈ రోజు మన సంప్రదాయాలు తగ్గిపోతున్నాయి. డ్రగ్స్, మద్యపానం పెరుగుతాయి అన్నారు. విడాకులు పెరుగుతాయి అన్నారు. ఉమ్మడి కుటుంబాలు నశిస్తాయి అన్నారు. ఇవన్నీ మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎక్కడ రెండు వేల ఇరవై ఆరు అనే సంవత్సరమని ప్రత్యేకంగా చెప్పలేదు. కానీ ఆయన వివరించిన లక్షణాలను చూస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా కలియుగ లక్షణాలతో కూడిన కఠినమైన కాలంగా ఉండబోతుందని అర్థమవుతుంది. ప్రకృతి విపత్తులు ఎక్కువ అవుతాయి. కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తీవ్రమైన ఎండలు కనిపిస్తాయి. దేశాల మధ్య ఉద్రిక్తతలు, యుద్ధ భయ వాతావరణం కొనసాగుతుంది. కొత్త రోగాలు పుట్టుకొచ్చే అవకాశం ఉంటుంది. ఆహార పదార్థాలు, ఇంధనం, బంగారం వంటి వాటి ధరలు పెరుగుతాయి.
అయితే ఈ కాలంలో భయంతోనే కాదు, భక్తితో భగవంతుని ఆశ్రయించేవారు కూడా ఎక్కువ అవుతారు. ధర్మాన్ని పట్టుకున్న వారిని భగవంతుడు తప్పకుండా కాపాడతారు అని బ్రహ్మంగారి సందేశం. బ్రహ్మంగారు గోవిందమ్మను వివాహం చేసుకున్నారు. ఆమెకు తన జీవ సమాధి గురించి ముందే చెప్పారు. కలియుగం నాలుగు వేల తొంభై నాలుగో సంవత్సరంలో తాను జీవ సమాధి అవుతానని చెప్పారు. అలాగే వెయ్యి ఆరు వందల తొంభై మూడు సంవత్సరాల్లో కందిమల్లయ్యపల్లిలో బ్రహ్మంగారు జీవ సమాధి అయ్యారు. జీవ సమాధి అయ్యే ముందు బ్రహ్మంగారు ఇలా చెప్పారు: నేను మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా పునర్జన్మ పొందుతాను. ఆ సమయంలో భయంకరమైన కరువు, వ్యాధులు, యుద్ధాలు ఉంటాయి. కానీ నేను వచ్చాక ధర్మాన్ని స్థాపిస్తాను. సత్యయుగం ప్రారంభమవుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం కేవలం భవిష్యవాణులు మాత్రమే కాదు, మనిషి ధర్మ మార్గంలో నడవాలని ఇచ్చిన హెచ్చరిక. ధర్మం ఉన్నంత వరకు ఈ ప్రపంచం నిలుస్తుంది. మీరు బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని నమ్ముతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. భక్తి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హరిహి ఓం.